Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ muttonlungscurry అండి. ఈ కర్రీ గురించి చాలామందికి తెలియకపోవచ్చండి. లంగ్స్కి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళు ఈ కర్రీని ఎక్కువగా తింటూ ఉంటారు. క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూసేద్దాం పదండి. మటన్ లంగ్స్కి ఫస్ట్ మనం మటన్ లంగ్స్ అనేవి తెచ్చుకోవాలి మార్కెట్ నుంచి. ఒక్కొక్కసారి మటన్ లంగ్స్ అలానే ఇస్తూ ఉంటారు, లేదు అంటే ఇలా కట్ చేసిన పీసెస్ ఇస్తూ ఉంటారు. ఇలా పీసెస్ ఇచ్చేటట్టయితే బాయిల్ చేయక్కర్లేదండి. డైరెక్ట్గా 2 టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకున్నాక కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఇంకొక 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసుకొని ఏమీ మ్యారినేట్ కూడా చేయక్కర్లేదు, వెంటనే కర్రీ ప్రాసెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికల్ని, కరివేపాకుని వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి మనకి బాగా ఫ్రై అయిపోవాలి. కొంచెం మనకి గోల్డెన్ కలర్ వచ్చాక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 100 గ్రామ్స్ మటన్ లంగ్స్ని తీసుకుంటున్నానండి. దానివల్ల క్వాంటిటీ ఆనియన్స్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చాలా తక్కువగా వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ అనేది లంగ్స్ అనేవి పెరిగే కొద్దీ, అంటే ఒక 250 గ్రామ్స్ కానీ అలా పెంచుకునే కొద్దీ మీరు ఈ క్వాంటిటీస్ని కూడా పెంచుకోండి. అలానే ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకున్న తర్వాత కారం, పెప్పర్ పౌడర్, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మొత్తంగా ఒక్కసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ లంగ్స్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించండి. ఈ మసాలాలన్నీ కూడా మటన్ లంగ్స్కి పట్టేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి మనం మగ్గించుకుంటే ఆ ఫ్లేవర్స్ అనేవి వీటికి పడతాయన్నమాట. చాలామందికి కొన్ని అపోహలు ఉంటాయి కదా, ఇది ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో, స్మెల్ వస్తుందేమో అని చెప్పి. అలా ఏమీ ఉండదండి. బోటీకి ఒక వియర్డ్ స్మెల్ ఉంటుంది. కొంతమంది ఇష్టపడరు, కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. కానీ దీనికి అలా ఏమీ ఉండదు, నీట్గానే ఉంటుందండి. ఏ విధమైన స్మెల్ అది ఉండదు అసలు. మటన్ లంగ్స్ అనేవి ఒకసారి వేసాక కొంచెం సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాలు ఉంచాక మళ్ళీ మూత తీసేసి మొత్తంగా కలిపేసుకోవాలి. మటన్ కంటే కూడా ఈ మటన్ లంగ్స్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువగా ఉంటుందండి. మీరు షాప్కి వెళ్ళి మటన్ లంగ్స్ అడిగితే ఇస్తారు. డైరెక్ట్గా కాకుండా కట్ చేసిన పీసెస్ తెచ్చుకుంటే ఈజీగా వండుకోవటానికి బాగుంటుంది. మళ్ళీ అవి మళ్ళీ కట్ చేయడం, క్లీనింగ్ ప్రాసెస్ అదంతా సెపరేట్గా ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు ఇందులో నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు మరిగించుకున్నాక మీడియంకి టర్న్ చేసేసి మూత పెట్టేసి మనకి ఆయిల్ అనేది పైకి సెపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. మటన్ లివర్ కంటే కూడా మటన్ లంగ్సే చాలా బాగుంటాయి. అంటే ఏ విధమైన స్మెల్ కానీ ఏమీ ఉండదు, సాఫ్ట్గా కుక్ అయిపోతాయి అండ్ తినటానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనకి గ్రేవీ అనేది ఫామ్ అయింది, పైన ఆయిల్ అనేది కూడా మనకి పైకి తేలింది. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి టోటల్గా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎన్నో పోషకాలతో ఉండిన ఈ మటన్ లంగ్స్, లంగ్స్ ఇన్ఫెక్షన్స్ కానీ లంగ్స్తో సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పుడు, ఊపిరితిత్తుల బాధలు ఇవన్నీ ఉంటాయి కదా, శ్వాసకోశ సమస్యలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ లంగ్స్ కర్రీని తింటూ ఉంటారండి. ఇప్పుడు మనం టోటల్గా మిక్స్ చేసేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఏ డౌట్ లేకుండా మీరు ట్రై చేయొచ్చు. ఏ విధమైన వియర్డ్ స్మెల్ కానీ ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక హెల్ప్ఫుల్ అనిపిస్తే, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలానే శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఒకసారి ట్యాప్ చేసినట్టయితే నేను ఏ రెసిపీ వీడియో షేర్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తద్వారా మీరు ఈజీగా వీడియోని వాచ్ చేయొచ్చు. Thanks for watching. Bye, take care.